Hi hello welcome to our channel Kakinada Kashvi moms. ఈరోజు Andhra స్టైల్ కొబ్బరి అన్నం చూపిస్తా అండి. ఎలాగో ముందుగా మనం ఇవి 3 కొబ్బరికాయలు కొట్టి జ్యూస్ తీసానండి. అది కొబ్బరి నుంచి కొబ్బరి పాలు తీసాను అనమాట. బియ్యం నానబెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా, కొంచెం జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్, తగినంత ఆయిల్, బిర్యానీ స్పైసెస్ అండి. ఇవన్నీ ప్రాసెస్ ముందుగా. Hi hello welcome to our channel Kakinada Kashvi moms. ముందుగా Andhra స్టైల్ కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూపిస్తా అండి. ముందుగా ఇవి 3 కొబ్బరికాయలు కొట్టి మనం కొబ్బరి నుంచి పాలు తీసామండి. తర్వాత బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నానండి నేను. ఇందులోకి ఆనియన్, మిర్చి అండ్ పుదీనా, కొంచెం జీడిపప్పు అండి. హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ తగినంత salt, biryani spices and oil. ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. ఆల్రెడీ పెట్టుకున్నాను నేను. ఓకేనండి, చూడండి ప్రాసెస్ చూస్తూ ఉండండి. తర్వాత ఆయిల్ వేసుకుందాం అండి. ఆల్రెడీ స్టవ్ వెలిగించి రెడీగా ఉంచానండి నేను. ఆయిల్ వేసుకుందాం. తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకుందాం. స్టవ్ని స్విమ్లో పెట్టుకుందాం అండి. అవి వేగాక మనం ఉల్లిపాయలు వేసుకుందాం అండి. కొంచెం దూరంగా ఉండి వేసుకుందాం, ఎందుకంటే వచ్చి మీద పడిపోతున్నాయండి అవి. తర్వాత కొంచెం ఆల్రెడీ ముందు కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దామండి. తర్వాత మనం జీడిపప్పు వేసుకుందాం. ఇవి బాగా వేగే వరకు వెయిట్ చేద్దామండి. చూస్తూ ఉండండి. కొంచెం వేగుతుంది కదండి, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. స్విమ్లో పెట్టి బాగా వేగనిద్దామండి. ఈలోపు నేను చికెన్ కర్రీ చేసుకుంటాను. ఇందులో ఒకటి గీ వేయట్లేదండి, నేను కష్వీకి పెట్టట్లేదు కనుక నేను నెయ్యి యాడ్ చేయట్లేదు అనమాట. బాగా వేగినాయి కదండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. మనం టేస్ట్ చూసుకుని అప్పుడు వేసుకుందాం అండి. 2 స్పూన్స్ వేసుకున్నాను.
చూసారు కదండి, బాగానే మగ్గుతున్నాయి. స్విమ్లో పెట్టి మళ్ళీ మగ్గిద్దాం మనం. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి, కొబ్బరికాయలు ఉంటే కనుక. తర్వాత మనం కొంచెం పుదీనా వేసుకుందాం. ఓకేనండి, వేసుకుని మూత పెట్టేద్దాం. చూసారు కదండి, బాగా ఎగిపోతున్నాయి. తర్వాత నేను ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ తీసుకున్నానండి రైస్. చూడండి, 3 గ్లాసెస్ తీసుకున్నాను. వాటర్ అయినా ఈ గ్లాస్తో ఫుల్గా ఒక గ్లాస్ వేసుకుని ఆఫ్ వేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్కి అయితే ఫుల్ వేసుకోకూడదు, 2 గ్లాసెస్ అన్నం మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు వాటర్ అయినా అదే క్వాంటిటీ, ఈ కోకోనట్ మిల్క్ అయినా అదే క్వాంటిటీ అండి. నేను ఆల్రెడీ కొలిచేసి పెట్టేశాను అనమాట. ఈ మిల్క్ యాడ్ చేసేద్దాం. అందులో మిల్క్ యాడ్ చేసుకుని హైలో పెట్టుకుందాం అండి. కొంచెం మనం పసుపు వేద్దాం. ఇందాక నేను సాల్ట్ వేసాను కదండి, ఇది మరుగుతున్నప్పుడు మనం మళ్ళీ టేస్ట్ చూద్దాము. సరిపోతే ఓకే, లేదంటే కనుక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఓకేనా అండి, చూస్తూ ఉండండి. చూసారు కదండి, బాగా మరుగుతున్నాయి ఈ కొబ్బరి పాలు, బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. ముందుగా మనం స్విమ్లో పెట్టుకుందాం అండి. స్విమ్లో పెట్టుకుని రైస్ వేసుకుందాం. వాటర్ లేకుండా మనం మంచిగా తీసుకుని వేసుకుంటే ఈ కొబ్బరి పాలదే మనకి సరిపోతుంది అన్నమాట. మళ్ళీ వాటర్ యాడ్ చేసామంటే అన్నం మళ్ళీ మెత్తగా అయిపోతుంది. మన ఆంధ్ర వాళ్ళకి, అందులోని కాకినాడ వాళ్ళకి కన్ఫామ్గా తెలుసండి ఈ కొబ్బరి అన్నం అన్నది. టేస్ట్ చాలా బాగుంటుందండి చికెన్ కర్రీతో అయితే. వెజ్ వాళ్ళు అయితే పొటాటో కర్రీతో కాంబినేషను చాలా బాగుంటుంది అన్నమాట. చూస్తూ ఉండండి. రైస్ వేసుకున్నాం కదండి. రైస్ వేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ఇంకొంచెం పుదీనా వేసుకుందాం. ముందుదే వేసుకుని మనం మూత పెట్టేద్దాం. స్టవ్ స్విమ్లోనే ఉండాలండి. ముందుగా మూత పెట్టేసి మూత మీద ఏదైనా మనం బరువు పెట్టుకుందాం అండి. ఇది పెట్టుకుందాము. ఆవిరి అది బయటికి రాకుండా స్విమ్లో మంచిగా కుక్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. అయిపోయాక కూడా నేను చెప్తాను ఎలా ఉందో అన్నది టేస్ట్. చూస్తూ ఉండండి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని కలుపుకున్నాం అండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. స్విమ్లో పెట్టాను కనుక మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం, పైన బరువు పెడదామండి. అంతేనా? ఓకేనా? చూడండి ఎంత బాగా కుక్ అయిందో.
చూసారు కదండి, స్విమ్లో పెట్టి ఉడికించుకున్నాను నేను. స్విమ్లో పెట్టి ఉడికించుకున్నాను నేను. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. అండ్ చికెన్ కర్రీతో కాంబినేషన్ కదా, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూస్తూ ఉండండి ఏం చేస్తాను. ఇదిగోండి చికెన్ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చెప్తా, చూస్తూ ఉండండి. కొంచెం రైస్ తీసుకుని చికెన్ గ్రేవీ తీసుకుని చాలా బాగుందండి. కమ్మగా స్పైసీ లేకుండా సూపర్ ఉంది. మీకు గనక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో అన్నది. ఓకేనండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe. Thank you so much. Bye bye.